5 మే 2024 శనివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన జపము, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రాలు, నవగ్రహ స్తోత్రాలు ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శనివారం 25 మే 2024 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏంటి అనేది ఈ వీడియోలో. 25 మే 2024 శనివారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు రోహిణి కార్తీ ప్రారంభమవుతుంది ఉదయం 7:50. సూర్యోదయం 5:31 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:27 అస్తమిస్తాడు. ఈరోజు బహుళ విద్య సాయంత్రం 6:31 వరకు ఉంటుంది. నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము ఉదయం 10:37 వరకు ఉంటుంది. ఈరోజు యోగము సిద్ధయోగము, కరణము తైతుల ఉదయం 6:35 వరకు ఉంటుంది. శుభ సమయాలు సాయంత్రం 5 నుంచి 6 వరకు ఉంటాయి. ఈరోజు రాహుకాలము ఈరోజు ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు, యమగండము 1:30 నుంచి 3 వరకు ఉంటుంది. ఈ రాహుకాలాన్ని యమగండాన్ని తమిళ వాళ్ళు కానీ దక్షిణ భారతదేశంలో వాళ్ళు పాటిస్తారు. మన ఆంధ్రదేశం వాళ్ళు మాత్రం దుర్ముహూర్తము వర్జాన్ని మాత్రమే పాటిస్తారు. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 6 నుంచి 7:36 వరకు. శనివారం రోజు ఎప్పుడు సుమారుగా 6 నుంచి 7:36 అంటే 7-8 గంటల మధ్యలో ఉంటుంది. ఈరోజు 6 నుంచి 7:36 వరకు ఉంది. ఈ దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామి తలబాగులతో వెన్నతో అష్టోత్తర శతనామార్చన చేయడం వల్ల జీవితంలో వచ్చే అనేక సమస్యలు తొలగుతాయి. వర్జము ఈరోజు ఏమీ లేదు. ఈరోజు అమృత గడియలు తెల్లవారుజామున 4:15 నుంచి 5:15 వరకు ఉంటాయి. ఈరోజు శనివారం కాబట్టి ఈరోజు శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రం నీలాంజన సమభాషణ రఘుత్ర యమగ్రం ఛాయ మార్తాండ సంభూతం తం నమామి శిరస అనే సూత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా కానీ 19 సార్లు జపం చేసుకోవడం ద్వారా కానీ శనిగ్రహ దోషాలు తొలగుతాయి. దశరథ కృతి శని స్తోత్రం దొరుకుతుంది. స్తోత్ర ఐదులో ఉంటుంది మొబైల్లో, ఇది చదువుకోవచ్చు. అది కూడా చదువుకోవడంలో మంచి ఫలితాలు లభిస్తాయి. శనిగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ముఖ్యంగా జీవితంలో ఏదో వివాహం కావడం లేదు, సంతానం కలగడం లేదు, ఏ పని చేసినా కూడా శత్రుబాధలు ఎక్కువగా ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, అలాంటి వారంతా కూడా శనివారం రోజు ప్రతి శనివారం సుమారుగా ఎన్ని శనివారాలు అని అడగకుండా మీరు చేస్తూ ఉండాలి. కొన్ని కనీసం శనిగా 8 నెంబర్ కాబట్టి 8 శనివారాలు చేయగలిగితే చేస్తే మీకు ప్రతి శనివారం ఇంకా దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామిని ఆరాధన చేయడం 11 సార్లు సాయంత్రం పూట కానీ ఉదయం వీలుని బట్టి హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడము, ఆంజనేయ స్వామికి ఉదయం 6 నుంచి 7:36 దుర్ముహూర్త సమయంలోనే పూజ చేయాలి. ఆ సమయంలో మీరు వెన్న తెప్పించుకొని ముందుగానే తమలపాకులు 108 తెప్పించుకొని అష్టోత్తర మారుతున్న తమలపాకులకు వెన్న రాసి ఆంజనేయ స్వామి గుళ్ళో అయ్యగారి ద్వారా కానీ లేదా మీ ఇంట్లో మీ ఆంజనేయ స్వామి పటం ఎదురుగా కానీ దేవుడి గదిలో కానీ చేసుకుంటే మీకు తప్పకుండా మీకు అనారోగ్య సమస్యలు తొలగుతాయి. వివాహ సమస్యల్లో తొందరలోనే మీ సఫలీకృతం ఏర్పడుతుంది. ఉద్యోగం ప్రయత్నాల్లో మీకు ఉంది. స్పోర్ట్స్లో రాణించాలనుకున్న స్పోర్ట్స్లో రాణిస్తారు. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. శత్రుబాధలు కూడా ముఖ్యంగా శత్రుబాధలు తగ్గడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ ప్రక్రియ. నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి. ఒక 8 వారాలు చేసినంత మాత్రాన మీకు వచ్చే నష్టం ఏం లేదు. దానివల్ల మీరు మీ యొక్క సమస్యల నుండి బయటపడతారు. ఆ ఏదో సమస్య చివరి నిమిషంలో వచ్చి వీసా కొరకు అప్లై చేస్తున్నారు, చివరి నిమిషంలో వచ్చి ఆగిపోతుంది. ఆంజనేయ స్వామి వాయుదేవుడు కాబట్టి విదేశాల్లో వెళ్ళడానికి మీకు అద్భుతంగా పనిచేస్తుంది. వీసా రాని వాళ్ళకి వీసా కొరకు 8 వారాలు ఇంకా పనిచేయ ఈ ఆంజనేయ స్వామి ఆరాధన జరగకుండా హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణ చేయండి. ఇలా చేయడం వల్ల మీకు జరిగే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇకపోతే ఈరోజు నక్షత్రం రోహిణి నక్షత్రం, రోహిణి కార్తీకుడు ప్రారంభమవుతుంది ఈరోజు 7:53. కాబట్టి మీరు చంద్రగ్రహం సంబంధించిన స్తోత్రము పారాయణ చేసుకోండి. ఎప్పుడే కానీ ఏ కార్తీ ప్రారంభం అయితే ఆ కార్తీకి సంబంధించిన ఏ నక్షత్రంలో ప్రవేశిస్తే ఆ నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని ఆ రోజు 27 సార్లు కానీ జపం చేసుకోవడం ద్వారా మీకు ఆ 15 రోజులు మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి ముఖ్యంగా. అలాగే దీనికి సపరేట్ వీడియో చేస్తాను ఈరోజు. రోహిణి కార్తీలో ఎవరెవరికి బాగుంటుంది ఎవరికి బాగుండదు అనే విషయాన్ని. ఇకపోతే ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం ఉదయం 7 వరకు తర్వాత మూలా నక్షత్రం వస్తుంది కాబట్టి జ్యేష్ఠ నక్షత్రానికి బుధుడు అధిపతి. బుధగ్రహానికి ప్రియంగు గుల్క శామం రూపేణ ప్రథమం సౌమ్యం సౌమ్యం గుణవేద తొమ్మిదో ప్రణవం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. అలాగే ఈరోజు తర్వాత మూలా నక్షత్రం వస్తుంది. గణపతి ఆరాధించుకోవడం ద్వారా ఓం గం ఐ గణపతి మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకోవడం ద్వారా కూడా మీకు ఈరోజు ఏమైనా ఇబ్బందులు ఉంటే తొలగుతాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం కాబట్టి తారాబలాన్ని ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని మఖ మూల నక్షత్రాల పరమమైతే తార అవుతుంది. భరణి పూర్వపరుగుని పూర్వాషాఢ నక్షత్రాలు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. అశ్విని మఖ మూలకు కూడా బాగానే ఉంటుంది పరమైతార కాబట్టి. భరణి పూర్వపరుగుని పూర్వాషాఢ నక్షత్రాలకు మిత్రతార కాబట్టి బాగుంటుంది. అలాగే కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు నైదంతార కాబట్టి బాగాలేదు ఈరోజు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు సాధంతార కాబట్టి బాగుంది ఈరోజు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలు ప్రత్యక్తార కాబట్టి ఈరోజు బాగాలేదు. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాల క్షేమతార కాబట్టి వాహన కొట్టుకు సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఈరోజు పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు సంపత్తార కాబట్టి బాగుంటుంది. ధన విషయాలు ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. ఇవి ఈరోజు తారబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈరోజు వృషభ రాశికి మిథునము మరియు కన్యా, వృశ్చిక రాశి
అయినా ఉగ్రత్వం తగ్గలే, శాంతించలేదు. చివరకు బాలుడైన ప్రహ్లాదుడు వెళ్ళి నరసింహుడిని స్తోత్రం చేయడం ద్వారా ఆయన స్వామి ప్రసన్నుడయ్యాడు.
మకరము కుంభము రాశులకు చంద్రబలం తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే కూడా మీరు శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని కానీ ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం కాబట్టి బుధగ్రహ సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని దశరథ స్తోత్రం చేసుకొని కానీ వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శించుకొని కానీ శివాలయం దర్శించుకొని కానీ మీరు పనులు చేసుకుంటే పనుల్లో మీకు విజయం లభిస్తుంది.
స్వామి ఉద్భవించిన రూపమునకు జ్వాలా నరసింహమూర్తి లేక ఉగ్ర నరసింహమూర్తి అని పేరు. సూర్యుని చుట్టూ కిరణముల వలె విరబోసుకున్న జూలుతో కొండ గుహల వలె
ఈ విషయాన్ని గుర్తుంచుకోండి.
గంభీరమైన శబ్దంతో ప్రతిధ్వనించే నోరు తెరచి అగ్ని జ్వాలల వంటి కోరలతో జ్వాల వలె వేలాడే నాలుకతో మండే అగ్నిగోళం వలె వెలిగిపోయే సూర్యచంద్ర అగ్నిహోత్రులు కలిగిన మూడు కన్నులతో 18 బాహువులతో పరమాయుధాలైన సుదర్శన శంఖ ఖడ్గ అంకుశ పాశు పరుష ముసల కుశ పద్మములను హస్తముల నిడుకొని గదాధారుడై మెరుపుతీగ వలె 1000 సూర్యుల కాంతితో ప్రకాశించాడు.
ఇకపోతే ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం కాబట్టి జ్యేష్ఠ నక్షత్రంలో ఈ జ్యేష్ఠ నక్షత్రంలో ఏ నక్షత్రంలో పుట్టినా కూడా ప్రబల దోషం ఉంటుంది కాబట్టి దీనికి గాను యథావిధిగా హోమశాంతి, మహాన్యాస, రుద్రాభిషేకం, నక్షత్ర నవగ్రహ జపము, దానములు, బంగారంతో చేసిన గోవును ఆవును యథాశక్తిగా చేయించాలి. బంగారంతో అంటే ఏదో అది కాదు, మీ శక్తి కొలిది బంగారంతో ఒక చిన్న ప్రతిమ చేయించి దానం చేయాల్సి ఉంటుంది. దీనివల్ల మీకు ఈ దోషాలను తొలగుతాయి. ముఖ్యంగా పురుషుడు పుట్టినవాడు ధనవంతుడు, శ్రమకు వచ్చువాడు, అసత్యం పలుకుటందుకు భయపడేవాడు, కామాధిక్యత కలిగిన వాడు, జాగ్రత్తతో సంచరించేవాడు.
ఇది జ్వాలా నరసింహమూర్తి భీకర రూపం. శ్రీ నరసింహస్వామి 9 మూర్తులుగా భారతదేశంలో వేరు వేరు పేర్లతో ఆరాధించబడుతున్నాడు.
ముఖ్యంగా ఈ బుధ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు చాలా తెలివితేటలతో ఉంటారు, చాలా తీయగా మాట్లాడతారు, చాలా నోట్లో బెల్లం పెట్టినట్టుగా మాట్లాడతారని చెప్పొచ్చు.
మన ఆంధ్రప్రదేశ్లో సింహాచలము, మంగళగిరి, అలాగే అహోబిల క్షేత్రము, సింగరాయకొండ లేక సింహగిరి దగ్గర ఉన్న మాల్యవంతమని మాల్యాద్రి, మాలకొండ అని కూడా అంటారు.
ఒక రకంగా చెప్పాలంటే అంటే వైశ్య వృత్తి వాళ్ళలో చాలామందిని చాలా బాగుంటుంది పని అంటారు కదా. వాళ్ళు వ్యాపారస్తులు ఎలా చాలా మృదువుగా మాట్లాడతారో అలాగే మృదువుగా మాట్లాడతారు, తాను ఒప్పించి నొయించక అన్నట్టుగా ఉంటారు వీళ్ళు.
ఇలాగా క్షేత్రాల్లో మన ఆంధ్రప్రదేశ్లో వెలిసి ఉన్నాడు. అవి ఏమిటంటే జ్వాలా నరసింహమూర్తి, ఆ పేర్లు అహోబిల నరసింహము, మాలోల నరసింహము, ఛత్రపట నరసింహము, పావన నృసింహము, క్రోధ నృసింహము, కారండవ నృసింహము, లక్ష్మీ నరసింహము, ఉగ్ర నరసింహము అని మూర్తులతో పేర్లతో పిలువబడుతున్నారు.
వీళ్ళు ముఖ్యంగా కమ్యూనికేషన్స్, టెలికమ్యూనికేషన్స్, ఎలక్ట్రానిక్స్, వార్తాపత్రికలకు సంబంధించిన సంస్థల్లో పనిచేస్తూ ఉంటారు. ఉపాధ్యాయులుగా పనిచేస్తారు, ఎలక్ట్రానిక్స్, జ్యోతిషంలో కూడా ప్రావీణ్యం సంపాదించి ఉంటారు వీళ్ళు. వీళ్ళు ఇంకా
నరసింహ మంత్రములు పై క్షేత్రములే కాక భారతదేశమంతటా, అందులోనూ ముఖ్యంగా బద్రీనాథ్ వద్ద జోషిమఠ్ సమీపంలో మృత్యుంజయ నరసింహమూర్తిని శ్రీ ఆదిశంకరాచార్యుల వారు చేతుల మీదుగా కాలినప్పుడు చితిపై తగలబడుతున్న వారి శరీరమును అభయమిచ్చి రక్షించి సాక్షాత్కరించిన దివ్యమూర్తి.
వీళ్ళు బ్యాంకింగ్ రంగంలో కూడా వీళ్ళు మ్యాథమెటిక్స్ టీచర్స్గా కూడా వీరు రాణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జ్యోతిషంలో మంచి ప్రావీణ్యత ఉంటుంది వీరికి. ఇకపోతే స్త్రీ అయితే భాగ్యవంతురాలు, పెద్దలను గౌరవించేది, సోదరుల ప్రేమ గలది, తృతీయ అధిక ప్రేమ గలది, కోపం గలది అవుతుంది. ముఖ్యంగా తృతీయ షష్టాధిపతి అవుతాడు కాబట్టి రోగ రుణ స్థానాల వల్ల వీళ్ళ సామాన్యంగా ఏవో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి.
ఇక్కడ విగ్రహము సాలగ్రామమూర్తి, తలపై శేషపడములు చేత శంఖచక్రాలు పక్కన లక్ష్మీదేవితో క్షీరసముద్రంలో శయనించిన ఇలాంటి మూర్తి మరెక్కడా లేదు.
సోదరుల పైన ప్రేమ అధికంగా ఉంటుంది వీరికి. ఈ రకంగా ఈ జ్యేష్ఠాక్షరంలో పుట్టిన వారు ఈరోజు ప్రయాణానికి వారసులను పరిశీలిస్తారు.
ఏకేన కరణేన చక్రమపరేణ శంఖం అన్యేన సింధూతనయా మవలంబ్య తిష్టన్ అని రూపం వర్ణిస్తూ ఇంకా భోగీంద్ర భోగి
ఈరోజు బుధవారము ఉత్తరానికి ప్రయాణ వారసులు ఉంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తరం వైపు ప్రయాణం చేయను వాయిదా వేసుకోవడం మంచిది. ఒకవేళ తప్పనిసరిలో ఉత్తరం వైపు వెళ్ళి పని చేసుకోవాలంటే ముందుగా మీరు పడమర వైపు వెళ్ళి పనులు చేసుకోండి.
ఫణిరాజిత పుణ్యమూర్తి అని శంకరాచార్యుల వారు పాహి పాహి అని ప్రార్థించగా వారి అద్వైతమును పటాపంచలు చేస్తూ నేనున్నానని ఆవిర్భవించారు స్వయంభూమూర్తి అయిన బద్రీనాథ్ వద్ద నరసింహుడు.
పడమర వెళ్ళి ప్రయాణం చేస్తే మీకు ధనలాభం ద్రవ్యలాభం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ముందుగా ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకుని తర్వాత తప్పనిసరి పరిస్థితిలో వెళ్ళాలనుకుంటే పడమర వైపు వెళ్ళి పని చూసుకుని తర్వాత మీకు ఉత్తరం వైపు తప్పనిసరిగా వెళ్ళాల్సి ఉంటే మాత్రము పడమర నుంచి వచ్చిన తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి పని చూసుకుని దానివల్ల మీకు ఆ పనులు సాఫీగా లేదు, పనుల్లో ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి
నరసింహస్వామి రూపం చాలా వింతైనది. తల సింహం, శరీరం మనిషిది. రాశుల్లో సింహరాశి శిరస్సుగాను కుంభరాశి మానవ శరీరంగాను సూచించే సింహం కుంభరాశులకు ప్రతీక రూపం.
ఈజిప్ట్లో సరిగ్గా దీనికి వ్యతిరేకంగా మనిషి తల, సింహం శరీరం, పెద్ద పర్వతాకారం కలిగి శిల్పం స్కిన్స్ నరసింహస్వామిగా సరిగ్గా వ్యతిరేకమైన మూర్తి.
వేసుకోవడం మంచిది. ఈ విధంగా ఈరోజు శనివారం రోజు పంచాంగ వివరాలు, చేయాల్సిన జపము ఇవి. శుభమస్తు.
ఇది కుంభం సింహం రాసుల కలయిక లగ్న సప్తమాలుగా కనిపిస్తుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మఘా నక్షత్రం సింహరాశి, ధనిష్ట కుంభరాశి, అలాగే Rohini.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.